Box office shake చేయడానికి ఇద్దరు స్టార్ హీరోలు రెడీ. డైరెక్టర్ ప్లాన్ తెలిస్తే ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తారు. సౌత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఒక హీరో ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే పూనకాలే వస్తాయి. అలాంటిది ఇద్దరు స్టార్ హీరోలు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే థియేటర్లు దద్దరిల్లడం ఖాయం. ప్రస్తుతం అలాంటి ఒక క్రేజీ కాంబినేషన్ గురించి వినిపిస్తున్న వార్తలు సోషల్ మీడియాలోనే కాదు, ఫిలిం నగర్ మొత్తంలో కూడా హాట్ టాపిక్ గా మారాయి. ఒకరు తన గంభీరమైన నటనతో, పవర్ఫుల్ వాయిస్ తో, విభిన్నమైన కథలతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న మాస్ హీరో. మరొకరు తన స్టైలిష్ లుక్ తో, కూల్ యాక్టింగ్ తో యూత్ ఆడియన్స్ ను పూర్తిగా ఆకట్టుకున్న చాక్లెట్ బాయ్. ఈ ఇద్దరు ఇప్పుడు ఒకే సినిమాలో భాగం కాబోతున్నారనే వార్త అభిమానుల్లో పండుగ వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ క్రేజీ కాంబినేషన్ వెనుక ఉన్న స్టార్ హీరో మరెవరో కాదు, తమిళ్ స్టార్ హీరో సూర్య. కంగువ సినిమాతో భారీ అంచనాలు తెచ్చుకున్నటువంటి సూర్య తన నలభై నాలుగవ సినిమాను కెరీర్లోనే ఒక స్పెషల్ ప్రాజెక్టుగా మార్చాలని ఫిక్స్ అయ్యారు. అందుకే ఈసారి ఆయన పూర్తిగా డిఫరెంట్ కాన్సెప్ట్ ను ఎంచుకున్నారు. కథ, పాత్రలు, ప్రజెంటేషన్ అన్ని కొత్తగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. ఇలాంటి సినిమాలో మరో టాలెంటెడ్ స్టార్ హీరో ఎంట్రీ ఉంటే సినిమా రేంజ్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమూ లేదు. ఈ ప్రాజెక్టుకు దర్శకత్వం వహిస్తున్నాడు talented Telugu director Venky Atluri. Sir సినిమాతో తెలుగు ప్రేక్షకుల్లోనే కాదు, ఇతర భాషలలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వెంకీ అట్లూరి ఇప్పుడు సూర్యతో చేస్తున్న సినిమా మీద ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. సో కనుక భావోద్వేగాలు, సోషల్ మెసేజ్, ఇక స్ట్రాంగ్ క్యారెక్టరైజేషన్ ఇవన్నీ వెంకీ అట్లూరి స్టైల్. అలాంటి దర్శకుడు సూర్య లాంటి పవర్ఫుల్ నటుడితో సినిమా అంటే ఆ ప్రాజెక్ట్ రేంజ్ ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అయితే తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో మలయాళ సూపర్ స్టార్ దుల్కర్ సల్మాన్ ఒక కీలకమైన అతిథి పాత్రలో కనిపించబోతున్నారట. ఈ వార్త బయటకు రాగానే సోషల్ మీడియాలో అయితే ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తున్నారు. ఎందుకంటే దుల్కర్ సల్మాన్ అంటే మలయాళంలోనే కాదు, తెలుగు, తమిళ భాషల్లో కూడా భారీ క్రేజ్ ఉన్నటువంటి నటుడు. ఇలాంటి నటుడు stylish looks, natural acting, class మరియు మాస్ ఆడియన్స్ రెండింటిని ఆకట్టుకునే సామర్థ్యం ఆయన సొంతం. సో సూర్య మరియు దుల్కర్ సల్మాన్ మధ్య మంచి స్నేహబంధం ఉందని సినీ వర్గాలకు తెలిసిందే. ఇక గతంలో కూడా వీరిద్దరూ కలిసి ఒక ప్రాజెక్ట్ చేయబోతున్నారని వార్తలు వచ్చాయి. కానీ అప్పట్లో అవి కేవలం రూమర్స్ కే పరిమితమయ్యాయి. అయితే ఈసారి మాత్రం వెంకీ అట్లూరి సినిమాలో దుల్కర్ గెస్ట్ రోల్ చేయడం దాదాపు ఖాయమైందనే టాక్ కూడా వినిపిస్తుంది. అధికారిక ప్రకటన రాకపోయినా ఫిలిం నగర్లో అయితే ఈ విషయంపై బలమైన చర్చ జరుగుతుంది. ఈ గెస్ట్ రోల్ చిన్నదైనా కథలో కీలక మలుపు తిరిగే సందర్భంలో వస్తుందని సమాచారం. ముఖ్యంగా ఇంటర్వెల్ బ్యాక్ లో లేదా క్లైమాక్స్ ముందు దుల్కర్ ఎంట్రీ ఉంటుందని టాక్ అయితే అలాంటి సమయంలో ఆయన స్క్రీన్ పై కనిపిస్తే థియేటర్లో వచ్చే రెస్పాన్స్ అయితే ఊహించుకోవడమే అభిమానులకు రోమాలు నిక్కబొడుచుకునేలా అయితే చేస్తుంది. ఒకవైపు అయితే సూర్య మాస్ ఇమేజ్, మరోవైపు దుల్కర్ కూల్ చామ్. ఇక ఈ ఇద్దరు ఒకే ఫ్రేమ్ లో ఉంటే అది సినిమా హైలైట్ గా మారడం ఖాయం. సో ఈ సినిమా పీరియడ్ డ్రామా నేపథ్యంలో తెరకెక్కబోతుందని కూడా ప్రచారం జరుగుతుంది. పీరియడ్ సెటప్ అంటేనే స్ట్రాంగ్ ఎమోషన్స్, పవర్ఫుల్ పాత్రలు, డీప్ కథనం ఉంటాయి. అలాంటి కథలో సూర్య లాంటి నటుడు లీడ్ రోల్ చేస్తే దానికి తోడు దుల్కర్ సల్మాన్ లాంటి నటుడు కీలక పాత్రలో కనిపిస్తే సినిమా స్థాయి మరింత పెరుగుతుంది. సో సో దర్శకుడు వెంకీ అట్లూరి కూడా ఈ ఇద్దరు టాలెంటెడ్ నటులను ఒకే చోట చూపించడం వల్ల కథకు కొత్త డైమెన్షన్ వస్తుందని భావిస్తున్నారట. ఈ క్రేజీ ప్రాజెక్టుకు సంగీతం అందిస్తున్నటువంటి జీవి ప్రకాష్ కుమార్ సూర్య సినిమాలకు ఆయన ఇచ్చిన సంగీతం గతంలో ఎన్నోసార్లు చార్జ్ బూస్టర్గా అయితే నిలిచింది. ఎమోషనల్ అయినా, మాస్ ఎలిమెంటెడ్ అయినా, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా సో జీవి ప్రకాష్ మార్క్ వేరు. సో ఈ సినిమాలో కూడా ఆయన సంగీతం ప్రధాన బలంగా నిలుస్తుందని యూనిట్ నమ్ముతుంది. సో సూర్య కెరీర్లో ఇది ఒక మైలురాయి లాంటి సినిమా అవుతుందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే కథ పరంగా, దర్శకుడి ఎంపిక పరంగా, గెస్ట్ అపియరెన్స్ పరంగా అన్ని ఈ సినిమాను ప్రత్యేకంగా నిలబెడుతున్నాయి. సో మరోవైపు దుల్కర్ సల్మాన్ ఇటీవలే లక్కీ భాస్కర్ సినిమాతో తెలుగులో మంచి హిట్ అందుకున్నారు. సో ఆ సినిమా తర్వాత ఆయన మార్కెట్ మరింత పెరిగింది. ఇప్పుడు సూర్య లాంటి స్టార్తో స్క్రీన్ షేర్ చేసుకుంటే తెలుగు మరియు తమిళ మార్కెట్లలో ఈ సినిమాకు భారీ అడ్వాంటేజ్ దక్కే అవకాశం ఉంది. ఇక అభిమానుల దృష్టిలో అయితే సూర్య దుల్కర్ కి కలయిక అంటేనే ఇక అభిమానుల దృష్టిలో అయితే సూర్య మరియు దుల్కర్ సల్మాన్ కలయిక అంటేనే ఒక డ్రీమ్ కాంబినేషన్. ఇద్దరు తమ నటనతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసే నటులు. సో ఎవరి స్టైల్ వారిది, ఎవరి ఫాలోయింగ్ వారిది. అలాంటి ఇద్దరు కలిసి ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే అది కేవలం సినిమా మాత్రమే కాదు, ఒక సెలబ్రేషన్ లా మారుతుంది. ఇప్పటికే సోషల్ మీడియాలో ఈ కాంబినేషన్ పై ఫ్యాన్స్ మేడ్ పోస్టర్లు, ఇక ఎడిట్స్, ఊహాజనిత సీన్స్ వైరల్ అవుతున్నాయి. సో దర్శకుడు వెంకీ అట్లూరి ఇద్దరిని తన మార్క్ ఎమోషన్స్ తో ఎలా చూపిస్తాడో చూడాలని ప్రేక్షకులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఒకవైపు సూర్య ఇంటెన్స్ పెర్ఫార్మెన్స్, ఇక మరోవైపు దుల్కర్ సల్మాన్ ఇంపాక్ట్, ఈ రెండు కలిస్తే కథకు వచ్చే బలం వేరే స్థాయిలో ఉంటుంది. ఇప్పటి వరకు ఈ గెస్ట్ రోల్స్ పై అధికారిక కన్ఫర్మేషన్ రాకపోయినా త్వరలోనే చిత్ర యూనిట్ నుంచి అప్డేట్ వచ్చే అవకాశం ఉందని సమాచారం. ఒకవేళ ఈ వార్త నిజమైతే ఈ సినిమా రిలీజ్ కు ముందే భారీ బజ్ క్రియేట్ అవ్వడం అయితే ఖాయం. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ ఇద్దరు స్టార్ హీరోలు కలిసి చేసే మ్యాజిక్ ఎలా ఉంటుందో చూడాలని అభిమానులు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికి సూర్య నలభై నాలుగవ సినిమా ఇప్పటికే భారీ అంచనాలతో ముందుకు వెళ్తుంది. దానికి తోడు దుల్కర్ సల్మాన్ గెస్ట్ అపీరియన్స్ కన్ఫర్మ్ అయితే ఈ ప్రాజెక్ట్ సౌత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోని ఒక క్రేజ్ మైలురాయిగా అయితే నిలిచే అవకాశం ఉంది. వెంకీ అట్లూరి ప్లాన్ పూర్తిగా వర్కౌట్ అయితే థియేటర్లు దద్దరిల్లడం ఖాయమని ఫ్యాన్స్ నమ్మకంగా చెప్తున్నారు.